వాళ్ళకు బోధించింది. చూడండి.
అమ్మ, మీ ప్రసంగాన్ని రికార్డ్ చేస్తున్నాం అంతే.
సరే. అయితే ఈ జెబెదయి కుమారులు ఇద్దరు, మరి ఆ తల్లి ఇంట్లో ఎంతమంది ఉన్నారో తెలియదు కానీ అక్కడ నలుగురు ఉన్నట్లుగా తెలుస్తుంది. తల్లి, జెబెదయ, యాకోబు, యోహాను. ఆ ఇంట్లో ఆ తల్లి బైబిల్ వాక్యం నేర్పించింది పిల్లలకి. ఆ నేర్పించడం ఆ తల్లి చేసినటువంటి గొప్ప కార్యాలు ఏంటంటే, ఏం చెప్తుందంటే, త్వరగా వెళ్ళిపోయి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయి పిల్లలిద్దరిని తీసుకొని నీ కుడి వైపున ఒకరిని, ఎడమ వైపు ఒకరిని కూర్చొని పెట్టుకోమని అడుగుతుంది. ఎంత గొప్ప తల్లిలో. అయితే అక్కడ అలాగ అడిగినప్పుడు నా చిత్తం కాదు నా తండ్రి చిత్తం అని యేసు ప్రభు వారు అక్కడ చెప్తారు. అయితే అక్కడ నిజంగానే దేవుడు వారు నా కార్యం జరిగించాడు వారిలో. అలా పెంచింది మరి జెబెదయి తల్లి, జెబెదయి భార్య, యోహాను, యాకోబు తల్లి. అలా పెంచి మరి యేసు ప్రభుతో కూడా జీవించడానికి, నడవటానికి, ఆయన సేవలో ఉండటానికి తల్లి ఏం చేసింది? ఆయనతో పాటు సేవలో ఉంది తల్లి. మనకి బైబిల్లో మత్తయి సువార్త 27లో ఉంటదన్నమాట. సేవలు అంతం వరకు కూడా ఉన్నది. ఈ సేవ ఎలాంటిదంటే, ఇద్దరు కొడుకుల్ని ఎలా పెంచిందంటే, అపోస్తుల కార్యం 12వ అధ్యాయం మొదటి వచనం చూస్తే యాకోబు హతసాక్షి అయిపోయాడు. నా గిన్నెలోని మీరు తాగలేరు అని యేసు ప్రభు వారు చెప్తే మేము తాగుతామంటారు. అక్కడ ఏమి మాట్లాడరు ఆయన. అయితే అక్కడ ఏం జరిగిందంటే నిజంగానే యాకోబు హతసాక్షి అయిపోయాడు. మిగిలిన యోహాను మిగిలాడు. ఇక్కడ 27వ అధ్యాయం 55, 56 వచనాలు చూస్తే అక్కడ ఏమని రాయబడుతుందంటే మంచి మాట రాయబడుతుంది. ఏమని రాస్తారంటే 55, యేసును ఉపచారం చేయుచు గలిలయ నుండి ఆయన వెంబడించిన అనేక మంది స్త్రీలను అక్కడ దూరం నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలేని మరియ, యాకోబు, యోసే అను వారు తల్లి అయిన మరియయు, జెబెదయి కుమారుల తల్లి, జెబెదయి కుమారు తల్లి అక్కడున్నారు. ఎక్కడున్నారు? యేసు ప్రభు వారు సిలువు దగ్గర ఉన్నారు. ఎంతగా పెంచింది ఆ తల్లి.
యాకోబు యోహాన్ తల్లి మంచిగా ఇద్దరు కొడుకుల్ని పెంచుకుంది. ఈ లోకంలో డబ్బు కోసం, ధనం కోసం, ఆస్తుల కోసం ఆశపడి పెంచలేదు. పరలోకంలో ఉండాలని ఆశపడి పిల్లలిద్దరు ఆయన పక్కనే కూర్చోవాలని ఆశపడి పెంచింది. సిలువ వేయబడినప్పుడు కూడా అక్కడ ఉంది. అక్కడ ఉన్నప్పుడు మరి యేసు ప్రభు వారు కూడా అక్కడ ఒక మాట చెప్తారు. యోహాను సువార్త 19 అధ్యాయం 26 వచనంలో మనకు తెలుసు, 27 వచనంలో యోహాను అక్కడ నిలబడితే, ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. యేసు ప్రభు వారు ఆ కొడుకులకి ఇంకా మిగతా ఉన్నారు బిడ్డలు, వాళ్ళకి కానీ అప్పచెప్పలేదు. యోహానుకి అప్పచెప్పారు ఆయన. వాళ్ళిద్దరిని ఎంత మంచిగా మరి యాకోబు యోహాను తల్లి పెంచుకుంది, ఎంత మంచిగా పెంచింది, ఎంత ఆత్మీయంగా పెంచింది, ఎంత లోతుగా పెంచింది. మరి ఎంతగా పరలోక రాజ్యానికి ఆయనతో పాటు సేవ చేస్తూ, పిల్లలు సేవ చేస్తూ, భర్త సంగతి మనకు తెలియబడలేదు కానీ సేవ చేస్తూ అక్కడ ఏం చెప్తున్నారు, యాకోబు యేసే అన్నటువంటి వారు యోహాను వీళ్ళు సేవలో నడుచుకొని ఎవ్వరికి అప్పగించలేదు కానీ యోహానికి తల్లిని అప్పగించినట్టుగా మనం చూస్తున్నాం. ఎంత మంచి మాట, దేవుని స్తోత్రం కలుగును గాక. అయితే అక్కడ అప్పచెప్పిన తర్వాత మరి అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. నమ్మకస్తుడు, పరిశుద్ధుడు, దేవునికి ప్రియమైనటువంటి వాడు, ఈ విధంగా జీవించినటువంటి వ్యక్తి యోహాను తల్లిని తీసుకెళ్లి తన యొక్క గర్భాన్ని ఆశ్రయంగా ఇచ్చింది తల్లి. ప్రతి తల్లి అంతే, బిడ్డలు కన్నప్పుడు 9 నెలలు తన గర్భంలో దాయాలి. ఆ తర్వాత బయటకు వస్తారు వాళ్ళు. బయటకు వచ్చిన తర్వాత కొంతమంది మంచి బిడ్డలు ఉంటారు, కొంతమంది మంచి తల్లిదండ్రులు ఉంటారు. మరి రెండు రకాలుగా ఉంటారు. అయితే దేవుని దృష్టిలో ఇష్టలుగా ఉండాలి మనం, లోకం దృష్టిలో కాదు. అయితే అలాగా పెంచుకుంది యాకోబు యోహాను తల్లి. వీళ్ళిద్దరినే కొండ మీద రూపాంతరం పొందడానికి వెళ్ళినప్పుడు యాకోబు, యోహాను, పేతురు ముగ్గురిని తీసుకెళ్లారు. అలాగే ఒక చిన్నది చనిపోయినప్పుడు యాకోబు, యోహాను, పేతురుని తీసుకెళ్ళి మీరందరూ ఇక్కడే ఉండండి అని చిన్నదాన్ని లేపినట్లుగా మనం చూస్తున్నాం. దేవుని దృష్టి యాకోబు యోహాన్ల మీద ఎంత అత్యంతమైన ప్రేమ. దేవుని మహిమ కలుగును గాక. నా గిన్నెలోది మీరు తాగలరా అన్నప్పుడు నిజంగానే ఏంటండి వారిద్దరి జీవితాల్లో ఆ మాట దేవుడైనటువంటి ప్రభువైన యేసుక్రీస్తు వారు నెరవేర్చారు వారి జీవితాలు.
ఆ విధంగా తల్లులు అన్నటువంటి వ్యక్తులు బిడ్డల్ని పెంచి పరలోకానికి వారసులుగా చేసుకోవాలి. భూమి మీద ఏదో ఒక రోజున చనిపోక తప్పదు. ఏంటండి, తల్లుల గర్భాలు ఎంతమంది మగబిడ్డల్నే కాదు ఆడబిడ్డల్నే కాదు గర్భం ఇస్తుంది తల్లి ఆశ్రయంగా. ఆ పుట్టిన తర్వాత పిల్లలు రకరకాలుగా మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. అలాగా ఆఖరికి యేసు ప్రభు వారు చనిపోయినప్పుడు కూడా ఆయన ఉన్నారు. మంచి తల్లి కదా, పేరైతే చెప్పబడలేదు కానీ యాకోబు యోహాను తల్లి, ఆ దేవుడి నామంలో దేవుని వందనాలు చెల్లిస్తున్నాను. వాళ్ళిద్దరిని కన్నా తల్లి ఎంత చక్కగా పెంచుకుంది. ఇలాగ గాని చేస్తే పరలోకానికి చేస్తే మరి వాళ్ళిద్దరు పరలోకానికే తప్పకుండా దేవుడు తీసుకెళ్ళాడు. ఎందుకు యోహాను చాలా కష్టాలు పడ్డారు, నూనెలో వేశారు, పత్మాసు దీవుల్లో వేశారు, రకరకాల బాధలు ఆఖరి దాకా పడ్డారు. మనం కూడా మన సిలువను ఎత్తుకొని ఆఖరు దాకా ఆయన వెంబడిస్తే, పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధుడైన దేవుని వైపు చూసి ప్రతి తల్లి, ప్రతి బిడ్డలు, ప్రతి ఒక్క మరి పురుషులు ఎప్పుడైతే చూస్తామో తప్పకుండా పరలోక రాజ్యంలోకి వెళ్తాం. దానికోసం మనం రక్షించబడ్డాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి అయితే తల్లి పాత్ర మరి చూస్తున్నాము. మరి యాకోబు యోహానుల జీవితాల్లో మంచిగా పెంచుకున్న తల్లి పేరు లేదు కానీ మరి 27వ అధ్యాయము 55, 56 వచనాల్లో ఆ తల్లి సిలువు దగ్గర కూడా ఉంది, వాళ్ళిద్దరు కూడా ఉన్నారు. అలాగ మంచి జీవితాల్ని తల్లి వాళ్ళిద్దరికి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఆదికాండం చూస్తే 21వ అధ్యాయం 6వ వచనంలో ఆమె శారా చెప్తుంది, నా నోటి నిండా నవ్వుండెను. ఎంత మంచి తల్లి. ఈరోజు ఆ అబ్రహాము శారాలు ఆ వారి విశ్వాసాన్ని బట్టి మనం కొంతమంది నడుచుకుంటున్నాం. ఆయన దీవించాడు దేవుడు. అబ్రహాం చెప్తున్నాడు కానీ పిల్లలు మనకిస్తాడని, కానీ ఆమె వినలేదు కొంత మాట. ఆ ఇల్లు ఎలాంటిది? దేవదూతలు దర్శించే ఇల్లు, దేవుడు దర్శించే ఇల్లు. మరి అలాగనే మరి చూస్తే మరి అనేకులకు ఆతిథ్యం ఇచ్చే ఇల్లు, గుడారాల్లో నివసించే వ్యక్తులు వాళ్ళు. అటువంటి వ్యక్తులకి ఎదురు చూశారు, ఓర్పు కావాలి. ఎదురు చూశారు, 99 సంవత్సరాలు ఎదురు చూశారు. దేవుడిచ్చిన మాట నెరవేరింది. దేవునికి మహిమ కలుగునుగాక. నా నోటి నుండా నవ్విచ్చే నవ్వుండెను శార చెప్తుంది. ఎంత గొప్ప మాట. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ విధంగా తల్లులైనటువంటి వారు రూతు చూస్తే నయోమిని చూస్తే అక్కడ కూడా మంచి రూతు మంచి తల్లి, కానీ అక్కడ ఆమె కొరకు కొడుకు గురించి చెప్పట్లేదు. మంచి 7 కొడుకుల కంటే నీకు మంచి బిడ్డను దేవుడు ఇచ్చాడని నయోమితో అక్కడ ఉన్న స్త్రీలు చెప్తారు. కాబట్టి స్త్రీలైనటువంటి వ్యక్తులు బిడ్డల్ని దేవుని కొరకు పెంచుకోవాలి. అలాగ పెంచారు రూతు, తర్వాత శారా. మనం చూస్తున్నాం వీళ్ళందరూ మంచిగా పెంచారు. కానీ జెబెదయి కుమారులు అయితే పరలోకానికే పెంచారు వాళ్ళు. దేవుని మహిమ కలుగును గాక. మరి నా జీవితంలో నాకు 5 పిల్లలు, 2 చనిపోయారు, 3 ఉన్నారు. కొన్ని రోజులు పోయాక మేము చాలా భయంకరమైనటువంటి విగ్రహారాధనే, కానీ కొన్ని రోజులు పోయాక రక్షించబడిన తర్వాత చాలా భయంకరమైన శ్రమలు నేను అనుభవించవలసి వచ్చింది. చర్చికి వెళ్ళాలంటే మరి 3.5 సంవత్సరాలు చిన్న పిల్లల్ని తీసుకొని నడిచి వెళ్ళేదాన్ని. ఇంచుమించు ఒక రేస్వాన్పాల్ నుంచి లాసన్స్ బే కాలనీ ప్రతి ఆదివారం కూడా నడిచి వెళ్ళేదాన్ని. దెబ్బలు కూడా అటు నుంచి వస్తే దెబ్బలు కూడా కాసేదాన్ని. చర్చికి వెళ్తే దెబ్బలు కొడతాననేవారు, కొట్టేవారు. ఇంటి నిండా గాజు పెంకులు వేసేసేవారు. ఇటువంటి భయంకరమైన పరిస్థితుల్లో పిల్లల్ని జాగ్రత్తగా పెంచాను నేను. అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరూ అనేవారు, శాంతమ్మ లాంటి పిల్లలు ఎక్కడా లేరనేవారు. దేవునికి మహిమ కలుగునుగా. అయితే వాళ్ళకు వయసు వచ్చి ఎప్పుడైతే వివాహాలు చేశానో, మరి ఆవిడ భార్య పట్టుకొని వెళ్ళిపోయింది. మరి ఆ సంగతి అందరికీ తెలిసిందే. అయితే నేను పెంచడంలో మాత్రం ఆకలితో ఉండి సువార్త అంటే ఏటో తెలుసు వాళ్ళకి. ఏంటంటే ఒక్కరిదాన్ని సువార్త చేసేదాన్ని, కిలోలు మీటర్లు కిలోమీటర్లు నడిచేదాన్ని, 25 కిలోమీటర్లు ఇలా నడిచి వెళ్ళి నడిచి వచ్చేదాన్ని. సువార్త చేసి మరి పిల్లలు మాత్రం దేవుని వాక్యంలో, ప్రార్థనలో, ఆరాధనలో పెంచుకున్నాం. దేవుని చిత్తం, దేవుని మహిమ కలుగును గాక. అయితే ఈ విధంగా మరి భయంకరమైన పరిస్థితుల్లో తిండి మానేసి నెలకు ఒక 100 రూపాయలు ఇస్తే నేను తినేస్తే పిల్లలకు ఉండదని ఏంటండి పిల్లలకే పెట్టి సువార్తకి వెళ్ళినప్పుడు పనస్తోన్లు ఏంటంటే మామిడికాయలు, జాంకాయలు తిని మంచినీళ్ళు తాగి పొద్దున్న 10 గంటలకు వెళ్ళి 5 గంటలకు అటు నుండి ఇటు వచ్చేదాన్ని. ఈ రోజుల్లో చాలా మంది తల్లులు ఉన్నారు, లేరని కాదు. ఈ మదర్స్ డే సందర్భంగా ఈ అవకాశాన్ని బట్టి దేవుడికి ఎంతైనా వందనాలు చెల్లిస్తాను. ఎంతో మంది తల్లులు పిల్లలు పెంచుకుంటున్నారు. కొంతమంది దౌర్జన్యంగా పెంచుకున్నటువంటి వాళ్ళు వ్యక్తులు ఉన్నారు. కొంతమంది ఫ్రీగా విడిచిపెట్టి పెంచినటువంటి వ్యక్తులు ఉన్నారు. కొంతమంది దేవునికి అప్పగిస్తారు.
అది మంచిది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు అన్నాడు చూస్తున్నాడు. ఒక మాట మాట్లాడతారు 68 కీర్తనలో 11వ వచనంలో, కావున నిశ్చయముగా నీతిమంతులకు ఫలం కలుగునని, నిశ్చయముగా న్యాయం తీర్చి దేవుడు లోకంలో ఉన్నాడని మనుషులందరూ తెలుసుకుంటారు. ఆ విషయం తప్పకుండా జరుగుతుంది. అది దేవుని మాట, దేవుని మాట. కన్నీటితో పెంచాను నేను, తిండి మానేసి పెంచాను, సువార్త చెప్పాను, దేవుని మహిమకరంగా ఈ రోజు వరకు జీవిస్తున్నాను. అలాగే నా పిల్లలైతే నన్ను పెంచలేదు, దేవుడు నన్ను పెంచుతున్నాడు. ఏ రోజైతే వీళ్ళ నాన్నగారు చనిపోయారో ఆ రోజు నేనే ఇతను తీసుకెళ్ళిపోతున్నాను, నేను నిన్ను పెంచుతున్నాను అన్నాడు. మాట ఇచ్చినోడు మనిషి కాదు, దేవుడు. ఈరోజు ఎంతో రాయల్గా మేము జీవించడానికి కారణం ఎవ్వరు లేకపోయినా మేమిద్దరమే ఉంటూ సంఘాన్ని నడిపించడానికి, మరి ప్రతి విధమైనటువంటి పనులు చేయటానికి ఈరోజు మాకు ఇచ్చిన భాగ్యం దేవుడు మమ్మల్ని ఈరోజు మమ్మల్ని నడిపిస్తున్నాడు. ఏది కావాలన్నా డబ్బులు ఉంటాయి, ఒక్కోసారి కొనుక్కోలేము. ఆ వస్తువు కావాలి, మనసులో అనుకుంటాను ఇది ఎలా జరుగుతుంది, మరుక్షణంలో మా ఇంట్లో ఉంటుంది. దేవుడు పెంచితే ఇలాగ ఉంటుంది. కాబట్టి దేవుడి మీద ఆధారపడడం నేర్చుకోవాలి ప్రతి తల్లులు. అమ్మ మీ పిల్లల కొరకు దేవుడి మీదే ఆధారపడడం నేర్చుకోవాలి. అలాగ ఆధారపడ్డాను కాబట్టి ఈ రోజు నన్ను పెంచుతున్నారు ఆయన. ఈ రోజు నన్ను ప్రతి విషయాల్లో కూడా నన్ను సహాయం చేస్తున్నారు. ఇంకా ముందు ముందు కూడా నేను చాలా సహాయం పొందుకుంటాను. నాకు దేవుడు నన్ను నడిపిస్తూ ఇంకా నేను వాడుకుంటానమ్మా నాతో చెప్పారు. ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు, ఎన్నో నిందలు, ఎన్నో అవమానాలు. ఇప్పటికీ జెబెదయి కుమారులు, ఆ తల్లి పెంపకం ఎలాంటిది, ఆఖరి దాకా ఒక కొడుకు ఖడ్గం చేత మరి హతసాక్షి అయిపోతే రెండో కొడుకు ఏంటండి ఆ యొక్క పరిసయ్యులు శాస్త్రులు వారి చేతుల్లో అటు ఇటు తిప్పుతూ ఎన్నో బాధలు పెడుతూ ఇబ్బందులు పెడుతూ ఆఖరి పత్మాసు దీవులు అయితే చచ్చిపోతాడు, గ్యారంటీగా చనిపోతారు ఆయన. అక్కడ పడేస్తారు. దేవుడు అక్కడ ద్వారం తెరుస్తాడు. వాళ్ళు అనుకుంటే వీళ్ళు పని అయిపోయింది, చచ్చిపోయారు, ఇంకేం లేదని. అక్కడ బ్రతికే ఉన్నాడు యోహాను. దేవునికి మహిమ కలుగును గాక. యోహాను ప్రకటన గ్రంథం రాయటానికి దేవుడు కృపనిచ్చాడు. దేవుని దూతల్ని, దేవుని రాజ్యాన్ని, దేవుణ్ణి చూడ్డానికి ఆధిక్యతని దేవుడు ఇచ్చాడు. ఇంత గొప్ప కార్యాలు మరి యోహాన్లో మనం బైబిల్ ప్రకారంగా మనం చూస్తున్నామంటే ఆ తల్లి మంచి తల్లి. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా. అయితే ఈ విషయాలు బట్టి చాలా మంది తల్లులు బిడ్డల కొరకు ఏడ్చిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది తల్లులు సంతోషించిన వాళ్ళు ఉన్నారు.
కానీ ఏది ఏమైనా సరే మరి యథార్థంగానే జీవించాలి, నిర్దోషులుగా జీవించాలి. మారు మనసు పొందిన, మారు మనసు అంటే ఏంటో తెలుసు కాబట్టి దాని లక్షణాలు మనలో ఉండాలి. అబద్ధం ఆడేయమంటే ఆడేయకూడదు. ఏంటండి, తప్పు చేయమంటే చేయకూడదు. పరులు పాపంలో పాలువాడువై ఉండకు. ఎంత మంచి మాట యేసుప్రభు రాశారు. కాబట్టి నేను ఏదైనా మంచి మాట, నిజం మాట చెప్తే మరి ఇష్టం ఉండదు. అబద్ధం ఆడకూడదు, మనం తప్పుడు పనులు మనం చేయకూడదు అంటే ఇష్టం ఉండదు. అందుకు వారి ఇష్టానుసారంగా జీవించడానికి వారు వెళ్ళిపోయారు. కానీ నా చిన్న బిడ్డని నన్ను బలంగా దేవుడు వాడుకుంటున్నారు. ఈ రోజు కూడా మమ్మల్ని వదలలేదు దేవుడు. దేవుని మహిమ కలుగును గాక. అనేకమైనటువంటి కార్యాలు మాకు చేస్తూనే ఉన్నారు. మా కష్టాల్లో, మాకు భయం వేసినప్పుడు, మా ఒంటరిగా మేము ఉన్నప్పుడు దేవుడి దగ్గర కన్నీరు కారిస్తే ఏంటండి, నా పక్కనే కూర్చొని నీ పక్కనే ఉన్నాను అమ్మా అని ఆ ప్రభువైన యేసుక్రీస్తు వారు పిలుస్తారు. నీ పక్కనే ఉన్నాను, భయపడు. ఎంత భాగ్యం అండి నిజంగా. ఆ పాప చెప్పింది, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తాను. ఏంటండి, చూడుము నేను నా అరచేతులు చెక్కున్నాను, నిన్ను ముదిమి వచ్చే వరకు ఎత్తుకుంటాను. ఏంటండి, ఈ వాగ్దానాలన్నీ కూడా ఈ ప్రపంచం అంతా ఒక దగ్గర పెట్టినా ఆ మాట మనల్ని బ్రతికిస్తుంది. అందుకే దేవుడు చెప్తారు, మనుషుడు రొట్టె వలన కాదు కానీ దేవుని మాట వలన బ్రతుకుతాడు. ఈ కరోనాలో ఎంతమందో దైవ సేవకులు చనిపోయారు, ఆశ్రమాలు చనిపోయారు, ఎంతో మంది చనిపోయారు. కానీ దేవుని కృపను బట్టి నేను మా బిడ్డ ఉంటప్పుడు ఏమవుతుందో మాకు తెలియదని చాలా ఏడ్చి ప్రార్థన చేశాను. దేవుడు ఒక మాట, డబుల్ స్ట్రెంగ్త్ అని నాకు దేవుడు మాట్లాడి స్వరం వినిపించారు. చేతిలో ఒక బ్రెడ్, అది రెండు ముక్కలుగా చేసి చేతిలో చూపించి డబుల్ స్ట్రెంగ్త్ అని. దేవుడు అలాగే అందరూ భయపడిపోయారు కరోనా, దేవుడు అలా విడిపించారు. దేవుడు మాట ఇస్తే మనం బ్రతుకుతాం. కాబట్టి మనందరికీ తండ్రి ఆయనే, తల్లి ఆయనే. కాబట్టి మన జీవితాలు ప్రత్యేకంగా ఉండాలి. దేనికోసం దేనికోసం ఆశపడవు. కొంతమంది కోట్ల రూపాయలు ఇస్తారు, డబ్బే దేవుడు అనుకుని బ్రతుకుతారు. పరలోకం మనకు కావాలి. డబ్బే దేవుడు అని బ్రతుకున్న వాళ్ళు ఈ లోకంలో బ్రతకరు ఎక్కువ. ఏదో ఒక విధంగా మరి వాళ్ళు చనిపోతారు భయంకరంగా. చనిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడికి వెళ్తారో భూమి మీద మనకు తెలియాలి. ఈ భూమి మీద తెలిసి మనం ప్రత్యేకంగా జీవించడం నేర్చుకోవాలి. ఎప్పుడైతే ప్రత్యేకంగా మనం జీవించడం నేర్చుకుంటామో పరలోకంలో ఉంటాం. రక్షించబడిన ప్రతి వ్యక్తి పరలోకంలో ఉండాలని ఆశతో యేసు ప్రభు వారు రక్షణ ఇచ్చారు.
ఆ భాగ్యాన్ని రెండు చేతులతో పట్టుకొని హృదయంలో పెట్టుకొని ముందుకు నడవడం నేర్చుకోవాలి. కాబట్టి తల్లులైనటువంటి మీ అందరికీ ప్రభునామంలో వందనాలు. ఆ దైవ సేవకుల కుటుంబానికి వందనాలు. మరి అక్కడ ఉన్నటువంటి వారు ఆ సేవకులకి ఇచ్చినటువంటి బిడ్డలు బట్టి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ నా కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. దేవుని నామానికి వందనాలు. ప్రభు నామంలో పాస్టర్ గారికి అక్కడ ఉన్నటువంటి బిడ్డలందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మమ్మల్ని దీవించును గాక. చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, ఏ మనుషుడైనా సరే ప్రభా ఒట్టివాడే, నీ శక్తితో నింపబడినప్పుడే బలవంతుడవుతాడు. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపండి నాయన బిడ్డలందరినీ. ఎంతమంది తల్లులు నాయన బిడ్డల కొరకు సంతోషిస్తున్నారో సంతోషించిన బిడ్డలందరిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాను. ఎంతమంది ఏడుస్తున్నారు నాయన తండ్రి, ఆ తల్లుల్ని జ్ఞాపకం చేసుకోండి. దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం నాయన. చూస్తున్న దేవుడు నాయన, కంటిని చేసిన వాడు కానకుండా లేవు, చెవిని చేసిన వాడు వినకుండా లేవు. తండ్రి, చూస్తున్న దేవుడు నాయన, నీ పాదాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ కార్యక్రమం అంతట్లో ఆ దైవ సేవకులకి ఇచ్చిన భారాన్ని బట్టి వందనాలు, వారి సంఘాన్ని బట్టి వందనాలు, అక్కడున్న దైవ సేవకులను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. దేవా, మీరు తోడు ఏంటంటే ఆశీర్వదించండి, దీవించండి. ఈ నా మాటలు కొద్ది మాటలను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి, మీరు తోడు ఇండి నడిపించండి. యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.
ఆమేన్. Thank you అమ్మగారు, చాలా చక్కటి వర్తమానాన్ని మాకు అందించారు.
దేవుని
ప్రార్థనోదయం సేవకులు అందరి పక్షంగా, సేవకురాలు అందరి పక్షంగా మీకు వందనాలు తెలియపరుస్తున్నాం.
వందనాలు.
చాలా చాలా వందనాలు. ఈ ఉదయకాల సమయం మీరు చాలా బిజీ షెడ్యూల్ అయినప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి మా మధ్యలోనికి వచ్చారు. సో ఖచ్చితంగా మరలా మా సంఘాలకి మేము మిమ్మల్ని పిలిచి ఇంకా మిమ్మల్ని ఎక్కువ సమయం మిమ్మల్ని వాడుకోవాలని మేము ఆశపడతా ఉంటున్నాం. మీ కొరకు మేము అందరం ప్రార్థన చేస్తా ఉంటున్నాం. నిజంగా దేవుడు మీ ద్వారా జరిగిస్తున్న పరిచర్యలు మా అందరికీ కూడా చాలా ఇన్స్పిరేషనల్ గా ఉంటున్నాయి. మీరు రాణి గారు చేస్తున్నటువంటి పేదల మధ్యలో, సమాజంతో నెగ్లెక్ట్ చేయబడుతున్న వాళ్ళ మధ్యలో మీరు పరిచర్యలు చేస్తున్నారు. మాకు తెలుసు, మీరు ఎక్స్పోజ్ కాకుండా మీరు చేస్తున్నటువంటి పరిచర్యలు అన్నీ కూడా మేము చూస్తున్నాం. సో దేవుడు మిమ్మును మీ కుటుంబాన్ని బహుగా దీవించారు. అందులోకే మీకు వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాం. మీ కొరకు, స్త్రీలైన వారు అందరి కొరకు కూడా మా మధ్యలో బిషప్ అమ్మగారు ఉన్నారు. ఆర్చ్ బిషప్ గారు దేవప్రసాద్ గారి యొక్క భార్య గారు బిషప్ అమ్మగారు మన మధ్యలో ఉన్నారు. వారి యొక్క చిన్న కవిత చదవాలని ఆశపడతా ఉంటున్నారు. సో కాబట్టి ఆవిడకి, అమ్మగారికి ఈ యొక్క సమయాన్ని ఇస్తున్నాం.
అంతర్జాతీయ సందర్భముగా దైవ సేవకులకును దైవ సేవకురాళ్ళకును నా శుభాభివందనములు. ప్రత్యేకంగా జాన్ మోజస్ గారికి, సుష్మా గారికి నా శుభాభివందనములు. అంతర్జాతీయ సందర్భంగా కొన్ని మాటలు మీ మధ్యన చదివి వినిపించాలని దేవుడు నాతో మాట్లాడుతుండగా చదువుతున్నాను. అంతర్జాతీయ మాతృ దినోత్సవం పెంచిన తల్లి గొప్పతనాన్ని జ్ఞప్తి చేసుకొని వరకు ప్రతి సంవత్సరం మే నెల రెండవ ఆదివారం జరుపుతారు. మదర్ ఆఫ్ గాడ్స్ గా పిలువబడుచున్న రియా దేవతకు నివాళి అర్పించే క్రమంలో ఈ ఉత్సవము గ్రీస్ దేశంలో మొదటిసారిగా నిర్వహించినారు. చరిత్రలో తల్లుల స్థానము చాలా విలువైనది, వెల కట్టలేనిది. గుణవతి అయిన భార్య సంఘమునకును సమాజమునకును భర్తకును పిల్లలకును ఎంతో ఆశీర్వాదము. తల్లి కేవలము మాతృమూర్తిగా, త్యాగశీలిగా, ప్రేమమయిగా పిల్లలను కనే ఒక మధురమైన అద్భుతమైన సజీవ యంత్రం. సమాజంలో తల్లుల పాత్ర చాలా గణనీయమైనది. తల్లి ఒక సోదరి, భార్య, గృహిణి, ఉద్యోగిగా ఇలా ఎన్నో రంగాలలో తన ధర్మాన్ని నిర్వర్తిస్తూ తల్లి అందమైన కావ్యము, ముందు మధుర గీతము, యావత్తు ప్రపంచానికి ఆయుధము, సృష్టికి మూల కారణము. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, అంతటా నీవే. ఎక్కడమ్మా నువ్వు లేనిది, ఏమిటి నువ్వు చేయలేనిది, అంతటా నీవే. అందలము ఎక్కావు, డాక్టర్ అయ్యావు, యాక్టర్ అయ్యావు, కలెక్టర్ అయ్యావు, కండక్టర్ అయ్యావు. ఎక్కడమ్మా నువ్వు లేనిది, నువ్వు ఏమిటమ్మా నువ్వు చేయలేనిది, అంతటా నీవే. ఇంజనీరింగ్ అయ్యావు, ఆనకట్టలు కట్టావు, నీవు నీటి మడుగులు చేశావు, నువ్వు లేనిది నోటికి కుడే లేదు. దేవదేవుడు కూడా బైబిల్ గ్రంథములో సుబుద్ధి గల భార్య దేవుని దానమని రాసి ఉంచాడు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునని చెప్పి ఉన్నాడు. నీవు శాంతమూర్తివి తల్లి, అందుకే తల్లిగా జన్మ ధన్యమైనది. నీవు గనురాలు అని బైబిల్ గ్రంథంలోనే అందుకే కొనియాడబడుతున్నావు. నీవు తల్లిగా పాలు ఇచ్చి నడక నేర్పి బుద్ధికి బీజం వేశావు. కడుపులో నవమాసాలు పెంచి రక్తము పంచి జన్మనిచ్చిన వీర నారివి. కంటికి రెప్పలా మానవ సృష్టిని కాపాడి మాటలు నేర్పి మమతను పంచిన దేవతవు. మనుషులను చదివే మనస్తత్వ శాస్త్రవేత్తవు. మొదటిగా నువ్వే గురువు. బ్యూటీషియన్ గా, ఫిజియోథెరపిస్ట్ గా నీ సేవలు కీర్తనీయం. మార్గదర్శిగా, సేవకురాలిగా నీవు రోలు మోడలుగా అందరి మేలు కోరే నీవు నిస్వార్థపరురాలు. అందుకే ఎవరు తీర్చలేని తల్లిగా నీ గొప్పతనానికి త్యాగ నీకు జోహారు తల్లి. అందరికీ నా వందనాలు.
Praise Lord, praise Lord. ఎదురుగా ఉంటే నిజంగా చప్పట్లు కొట్టాలి. స్త్రీ యొక్క గొప్పతనాన్ని బిషప్ అమ్మగారు చక్కగా, చాలా చక్కగా వివరించారు. సో పాస్టర్ గారు అందరూ కూడా విన్నారనే అనుకుంటా ఉంటున్నాను.
చాలా వందనాలు. చివరి ప్రార్థన ఆశీర్వాదంతో మనం ముగించుకుందామండి. ప్రకటనలు. ఓకే, కోఆర్డినేటర్ గారికి ఒక సమయాన్ని ఇస్తున్నాం. ప్రకటనలు ఉన్నాయంటండి, రేపటి ప్రకటనలు.
ప్రైజ్ లార్డ్ అమ్మా. నేను ఏంటనుకున్నంటే ఈ రోజు ప్రకటనలో మీరే చేస్తారేమో అని నేను ఉద్దేశపడ్డానండి. ఏమైనా ఉంటే చాలా సంతోషం. నా సమయాన్ని మరలా నాకే కేటాయించేశారు. ప్రియమైనటువంటి దైవ సేవకులారా, మరి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ దినము మదర్స్ డే అంటే తల్లుల దినోత్సవం అనేసి చాలా చక్కనైనటువంటి రీతిగా వాక్యాన్ని విన్నాం. అలాగనే మరి బిషప్ భాయ్ గారు యొక్క సతీమణి గారు కూడా చాలా చక్కనైనటువంటి కవితను మనకు వినిపించారు. అందుని బట్టి దేవునికి మహిమ కలిగిన కాక. మరి రేపటి దినము గురించి మరి నేను ప్రకటిస్తూ ఉన్నాను. 15వ తారీఖు ఉదయము మన ప్రార్థనోదయములో నడిపిస్తున్నటువంటి దైవజనులు ఏవి రమణ గారు, మరి పాట పాడేటటువంటి దైవజనులు కె బర్నబాస్ గారు, అలాగనే స్తుతి ఆరాధన జరిగించేటటువంటి వారు కె అబ్రహాము గారు. మరి అలాగే మరి ముఖ్య విషయం ఏంటంటే రేపు ప్రసంగం దేవుని వాక్యాన్ని విత్తేటటువంటి వారు ఎం చిట్టిబాబు గారు సాలూరు నుంచి మాట్లాడతారు. ఇది రేపటి విషయం కనుక మనం అందరం కూడా రేపటి గురించి ప్రార్థన పూర్వకంగా సిద్ధపడదాం. ఈ కార్యక్రమాన్ని తిరిగి నేను చైర్మన్ గారికి అప్పగిస్తూ ఉన్నాను.
Thank you pastor గారు, thank you. అద్భుతమైనటువంటి సమయంలోనికి మనం వచ్చున్నాం. ఈ దినాన్ని చాలా చక్కగా సెలబ్రేట్ చేసుకోవడానికి దేవుడు మనకి సహాయం చేశారు. చివరి ప్రార్థన మన మధ్యలో ఉన్నటువంటి శ్రీమతి పరమానందం గారు మన ప్రార్థనలో నడిపిస్తారు. అనంతరం పాస్టర్ గారి సమయాన్ని ఇస్తున్నాం.
చిన్న రిక్వెస్ట్ అమ్మా, నాకు ఇప్పుడే మెసేజ్ వచ్చింది, మన పాస్టర్ గణపతి గారికి ఈవేళ జన్మదిన వేడుకలమ్మా. రిక్వెస్ట్ అడిగారు, ప్రేయర్ రిక్వెస్ట్.
ఓకే అండి, చివరి ప్రార్థన చేసుకుందామండి. తర్వాత పాస్టర్ గారి సమయం ఇస్తాము, ఆయన చెప్తారు ఈ విషయాలన్నీ. శ్రీమతి పరమానందం గారు మన ప్రార్థనలో నడిపిస్తారు. ఉన్నారండి? ఓకే.
మహాపరిశుద్ధ దేవాస్తుతి స్తుతించడానికి మీ దాసురాలమైన మేము ఏకీభవించి దేవా స్తోత్రం తండ్రి. అనేక విషయాలు ప్రార్థన చేయడానికి నువ్వు ఇచ్చిన కృపను బట్టి వందనాలు స్తోత్రాలు తండ్రి. మీ దాసురాలు నా తండ్రి యోహాను నిమిత్తము నాయన చెప్పబడిన.